బాగా ఆర్థిక లావాదేవీలు చాలా పెద్ద ఎత్తున ఉండేటువంటి ఆస్కారం ఉన్నటువంటి రెండు శాఖల్ని వారికి ఇచ్చారు. ఎక్సైజ్ శాఖ, మైనింగ్ శాఖ, రెండు శాఖలు వారి దగ్గరే ఉన్నాయి. నాకెవరో తెలుగుదేశం మంత్రులు, తెలుగుదేశం ఎమ్మెల్యేలు ముఖ్యులు చెప్పింది ఏంటంటే, అక్కడక్కడ ఈ అసెంబ్లీకి వెళ్ళినప్పుడు లేకపోతే ఎయిర్పోర్ట్లోనో లేకపోతే పెళ్ళిళ్ళలోనో కలిసినప్పుడు మాట్లాడేది ఏంటంటే, అంటే మా ఇద్దరిది ఒకే ఊరు అన్న ఉద్దేశంతో వాళ్ళు మీ ఓడికి ఆ రెండు శాఖలు ఇచ్చింది, మా వాళ్ళకి సంచులు తీసుకొచ్చి ఇవ్వటము, ఏమన్నా సంచులు ఇచ్చేప్పుడు రాలితే అవి ఏరుకుని జేబులో పెట్టుకు వెళ్ళమనే ఇచ్చారని చెప్పి చెప్తే వాళ్ళేమనుకున్నారు, మనోడు జాగ్రత్తగా చూస్తాకి చాలా అసలు మామూలుగా మేకవన్న పులి, మావాడు మేకవన్న పులి అనేకుంటే మేకవన్న తోడేలు, చూడటానికి అందరూ మామూలుగా చాలా అమాయకుడు అనుకుంటారు. అసలు మామూలుగా ఊళ్ళోకి వచ్చి తెలుసుది అమాయకుడా లేదా అగంతకుడా అనేది. వాళ్ళిద్దరేమో జాగ్రత్తగా సంచులు నమ్మకంగా మూటలు తెచ్చిమ్మంటే ఆ ఏరిని ఏమన్నా తీసుకుంటాడులే అని ఆయన అనుకుంటున్నారు, వాళ్ళు అనుకుంటున్నారు. ఈ ఓఎస్డీ ఇతనేం చేస్తున్నాడు, సంచికి సిల్లెట్టిస్తాడు. ఈడేట్రా బాబు మనమైతే నమ్మకంగా ఉంటాడు, సంచులు తెచ్చిస్తాడు, ఆ పైన పై రాళ్ళు ఏరుకుంటాడు అనుకుంటే ఈ ఓఎస్డీ గారిని పెట్టి సిల్లు సంచి కోసి సంచులో లాగేస్తున్నారు ఇద్దరు కలిసి అని చెప్పని వార్నింగ్ బెల్గా ఓఎస్డీని పీకారు. ఈ సంచులు కోయటం ఆపకుండా చేతి వాటం చూపిస్తామంటే ఖచ్చితంగా శాఖలు కూడా పీకే పరిస్థితి మాత్రం ఖాయంగా వస్తుంది అనేది మనకు అర్థమవుతుంది రాజకీయాలు చూసిన వాళ్ళు. రెండోది, ఇది ఇప్పటికే ఆంధ్రజ్యోతిలో రెండుసార్లు రాశారు. ఈ రెండు శాఖల్లో విపరీతంగా ట్రాన్స్ఫర్లో చేతులు మారిని బల్ల కింద చేతులు బాగా తడిపారని చెప్పి ఆంధ్రజ్యోతిలో రాశారు, సాక్షిలో కాదు. ఇప్పుడు ఓఎస్డీని పీకారు. అది చిల్లర ఏరుకుంటారా బాబు సంచులోంచి బండి అంటే సంచికి చిల్లేరుతున్నారని చెప్పని కోసినట్టున్నారు. ఈ అవినీతి పరాకాష్ట ఏ స్థాయికి చేరిందంటే, ఇవాళ మైనింగ్ శాఖలో ఉన్నటువంటి ఒక మంచి ఐఏఎస్ అధికారి సెలవులో వెళ్ళిపోయాడు. డైరెక్టర్ గారు ఎందుకు వెళ్ళిపోయాడు సెలవులో? ఈ చిల్లర కూడా భరించలేక వేధింపులు, డబ్బు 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 ఫైల్ సంతకాలు పెట్టు, ఈ గోలతోనే ఐఏఎస్ ఆఫీసర్ కూడా పలాయనం చిత్తుకుంచుకునే పరిస్థితులు. కాబట్టి ప్రస్తుతం ఆ ర్యాంకింగ్లు ఇస్తే అవినీతి పరాకాష్ట, అవినీతి సామ్రాట్టు మా ఊరుడే అవుతాడని చెప్పి అనేది సెక్రటరియట్ వర్గాలు పోగట్ట.
తిరుమల గోశాలలో ఇప్పుడు ఈ 3 నెలల్లోనే 100 వరకు ఆవులు చనిపోయింది సార్. దాని మీద గవర్నమెంట్ ఇంతవరకు నోరెత్తి మాట్లాడలేదు. కారణం ఏంటి?
గవర్నమెంటు మాట్లాడదు, హార్డ్ కోర్ సనాతని కూడా మాట్లాడదు.
కారణం?
అదే జగన్మోహన్ రెడ్డి గారు కనుక ప్రభుత్వంలో ఉంటే రచ్చ రచ్చ యాగి యాగి, అసలు మామూలు యాగి కాదు, హైందవ ధర్మాన్ని రక్షించినటువంటి, నిలబెట్టినటువంటి, కాపాడినటువంటి హైందవ సాంప్రదాయాలను కానీ లేదా ధర్మాన్ని కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెంపొందించడంలో కానీ దోహదపడినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. చంద్రబాబు గుళ్ళు కూలిస్తే ఆ గుళ్ళని నిలబెట్టినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అలాగే రాజకీయాల కోసం రథాన్ని దహనం చేసినటువంటి కీచక రాజకీయాల ప్రత్యామ్నాయంగా కోట్ల డబ్బుతో రథాన్ని కొద్ది మాసాల్లోనే పునర్నిర్మాణం చేయించినటువంటి ధర్మాన్ని నిలబెట్టే ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. రాజకీయాల కోసం దేవుళ్ళ శిరస్సుల్ని కూడా వదలనటువంటి దుర్మార్గ రాజకీయాలు నడుమ మళ్ళీ ఆ దేవుడి యొక్క ఆకృతిని, ఆకారాన్ని దర్శనీయంగా తయారు చేసి నిలబెట్టినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. గోవుల్ని రక్షించిన ప్రభుత్వం, గో సంపదని పెంపొందించినటువంటి ప్రభుత్వం, తిరుపతిలో గోవుల యొక్క ప్రాధాన్యతని, విశిష్టతని పెంపొందించినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇవాళ ఎన్ని నీతి కబుర్లు చెప్పినా, ఎంత కాషాయ బట్టలు ఒంటికి చుట్టుకు తిరిగినా మనసులో హైందవ ధర్మం పట్ల, హైందవ ఆచారాల పట్ల ఇసుమంత అయినా విలువన్నటువంటి వ్యక్తులు రాజ్యమేలుతున్నప్పుడు ఇలాంటి సంఘటనలు జరిగితే ఇలాగే స్పందనలేనటువంటి ప్రభుత్వం నుంచి మాట కూడా లేనటువంటి దౌర్భాగ్య స్థితులు నెలకొంటాయి అనేది మనకి వీటన్నిటికీ తార్కాణం.